Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పెసర పునుగులు. ఈ పెసర పునుగుల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్స్గా కానీ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. వీటిని వేడివేడిగా తింటే రుచి అనేది చాలా బాగుంటుంది. అలానే వీటిని మనం చట్నీతో కానీ లేకపోతే పుదీనా చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను క్విక్ అండ్ టేస్టీగా సింపుల్గా చేసుకునే చట్నీని చూపిస్తాను. మరి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. అలానే దానిలోనికి 2 స్పూన్ల బియ్యం తీసుకుంటున్నాను. ఈ బియ్యం తీసుకోవడం వల్ల మనకు కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వీటిని 2 సార్లు కడిగి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 3 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. 3 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి పప్పు అనేవి బాగా నానిపోయాయి కదా, పైన పొట్టు కూడా మొత్తం పోతుంది. మీరు కావాలంటే పెసలు కూడా తీసుకోవచ్చండి, కాకపోతే అవి కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం కడిగిన తర్వాత ఇలా ఒక చిల్లులు గిన్నెలో వేసుకొని కింద ఇలా గిన్నె పెట్టుకోండి. ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే గిన్నెలో ఉండిపోతాయి. ఇప్పుడు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు పల్లీల్ని, ఒక 4 పచ్చిమిర్చి తుంచి వేసుకోండి. అదేవిధంగా 4 వెల్లుల్లిపాయలని, కొంచెం నూనెని యాడ్ చేసుకొని వీటిని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత దీనిలోని కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని ఇది కూడా మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసినప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది చట్నీ. ఇక్కడ ఈ విధంగా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోనికి ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకోండి. అంటే పల్లీలకి సగం తీసుకోవాలి పుట్నాల పప్పు. కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఫస్ట్ దీన్ని వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని బాగా ఫైన్ పేస్ట్ లాగా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, చట్నీ అనేది ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఈ విధంగా మొత్తం ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం పోపు పెట్టుకొని పోపును కూడా ఈ చట్నీలో యాడ్ చేసుకుంటే మనకి simple and tasty chutney ready అయిపోయిందండి. ఇది డైలీ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు కావాలంటే పుట్నాల పప్పు యాడ్ చేసినప్పుడు పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. మనకి బయట ఎలా అయితే చట్నీ ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మన పప్పును చూద్దాము. పప్పులో శుభ్రంగా వాటర్ అన్నీ పోయాయి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఈ విధంగా మొత్తం మిక్సీ జార్లో యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అలాగనే 4 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేయకుండా మరీ మెత్తగా కాకుండా కొంచెం ఏ విధంగా గ్రైండ్ చేసుకోండి. అక్కడక్కడ కొంచెం పలుకుండేటట్టు గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది.
దోశలకు పట్టుకున్నట్టు మరీ మెత్తగా పట్టుకోవద్దు. ఇప్పుడు దీనిలో కొంచెం కరివేపాకుని, కొంచెం జీలకర్రని యాడ్ చేసుకొని, ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత మనం వీటిని పునుగులుగా వేసుకోవడమేనండి. మనకి ఈ పిండి పులయబెట్టుకోవాల్సిన అవసరం లేదు, అంటే ఫర్మెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం మిక్సీ కానీ గ్రైండర్లో వేసిన తర్వాత వెంటనే ఆయిల్లో వేసుకోవడం వల్ల మనకి ఇవి బాగా ప్లఫీగా చాలా బాగుంటాయి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం పిండిని ఈ విధంగా పునుగుల్లాగా ఆయిల్లో వేసుకోవడమే. మనకి ఇవి చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవి వేడివేడిగా తింటే రుచి అనేది చాలా బాగుంటుందండి. అలానే ఇక్కడ నేను పిండిలో ఆనియన్స్ యాడ్ చేయలేదు కదా, మీరు ఒకవేళ కావాలి అనుకుంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి కొంచెం డ్రై అయిన తర్వాత గరిటె తీసుకొని రెండు వైపులా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం హై ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సేపటికి చూడండి నాకు ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ఆయిల్ నుండి తీసివేయడమేనండి. చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చిందంటే మనకి ఇవి చక్కగా ఫ్రై అయిపోయినట్టు. వీటిని ఇప్పుడు ఆయిల్ నుండి తీసివేసి ఇలా ఒక బౌల్లో తీసుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా మొత్తం ఆయిల్ నుండి తీసిన తర్వాత మిగిలిన పిండి కూడా ముందు వేసిన విధంగానే ఇలా ఆయిల్లో కొంచెం కొంచెం పిండిని యాడ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా మీరు కూడా ఒకసారి ఈ పెసర పునుగుల్ని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ పెసర పునుగులు అదేవిధంగా పల్లీ చట్నీ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా Siree Palnadu Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.